జై భీమ్, సలాం అలైకుం. ఈరోజు ఈ దేశంలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి, ఈ రాష్ట్రంలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి మీ అందరికీ తెలిసిన విషయమే. ఎందుకనంటే ఈ దేశంలో కనీస మానవ హక్కులకి దూరంగా ఉంటుంది ఎవరంటే రెండు వర్గాలు. ఒకటి మతం పేరుతో ముస్లింలు, రెండు కులం పేరుతో దళితులు. అన్ని రంగాల్లో కూడా వీరు అనేక విధాలుగా వెనకబడిపోయి ఉన్నారు. ఈ దేశంలో ఏ అట్రాసిటీ జరిగినా ఈ రెండు వర్గాల మీదే జరుగుతుంది. ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా వెనకబడి ఉన్న వాళ్ళంటే వీళ్ళే. కానీ ఒక ఐదు వందల సంవత్సరాలు, వెయ్యి సంవత్సరాలు, రెండు వేల సంవత్సరాల్లో ముందుకెళ్తే ఈ దేశానికి, భారతదేశానికి ప్రపంచ చరిత్రలో ఒక స్థానం ఉంది. చరిత్రలో ఆధారాలు ఉన్నాయంటే వీళ్ళిద్దరి వల్లనే, ఇంకా ఎవరి వల్ల లేదు. ప్రపంచం గుర్తిస్తుందంటే గౌతమ్ బుద్ధుణ్ణి, అలాగే the great Ashok చక్రవర్తిని, అలాగే the great అక్బర్ని, బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని. వీళ్ళ పేర్లు ఎక్కడ చెప్పినా కానీ ఎవరయ్యారంటే వీళ్ళు భారతీయులనే ఒక గుర్తింపు ఉంది. మిగిలిన ఎవరికి లేదు. ప్రపంచంలో ఉన్న అన్ని దేశాలకు తెలియాలంటే వీళ్ళే. అంటే ప్రపంచంలో ఒక ఐదుగురు బలమైన చక్రవర్తులు ప్రపంచంలో ఎక్కువ భూగా భూభాగాన్ని పరిపాలించారంటే దాంట్లో నుంచి ఇండియా నుంచి ఇద్దరు ఉన్నారు. అది అశోక్ చక్రవర్తి ఒకరు, అక్బర్ గారు ఒకరు. అంటే ఈ వర్గాలు ఈ దేశానికి దశ దిశ, ఈ దేశం ఇంత అభివృద్ధి చెందటానికి కారణమైన వాళ్ళు. కానీ ఈ రోజు ఈ దేశంలో ప్రతి ఒక్కదానికి అడుక్కోవటానికి చేతులు జోడించి అందరి ముందు నుంచోవలసిన పరిస్థితి వచ్చింది. మనం విడిపోయి ఉన్నాము. మనలోనే ముస్లింలోనే అనేకమైన గ్రూపులుగా, దళితుల్లో కూడా అనేకమైన గ్రూపులుగా విడిపోయి మన అందరం కూడా మన ఎదుగుదలకు దూరం అయిపోతున్నాము. అందుకని చెప్పేసి మరి మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి అధ్యక్షులు మన సుప్లి గారు, అలాగే సమతా సైనిక దళం అనేది బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో స్థాపించడం జరిగింది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు రక్షణగా వారిని చైతన్యం చేయడం కోసం బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు స్థాపించడం జరిగింది. బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈ స్థాయికి రావటానికి అనేక సందర్భాల్లో ఆయనకు మద్దతుగా నిలిచింది ముస్లింలు. ఆయన్ని పార్లమెంటు పంపించడానికి కానివ్వండి, అలాగే జ్యోతిబాయి పూలే వీళ్ళు స్కూల్ స్థాపించడానికి కానీ ముస్లింలు మద్దతుగా నిలబడ్డారు. అందుకని చెప్పేసి ఈరోజు మేము ఈ స్థితిలో ఉన్నామంటే దానికి ఎంతో కొంత సపోర్టు మీ వర్గం వాళ్ళు నిలబడబట్టి మేమందరం ఈ రోజు ఇలా ఉన్నాము.
సో ఈ బంధం అనేది ఇప్పుడు కాదు, వేల సంవత్సరాల నుంచి, వందల సంవత్సరాల నుంచి దళితులు ముస్లింలు అనేది ఈ బంధం ఎప్పటి నుంచో ఉంది. కానీ ఈ రోజు అందరూ దూరం దూరంగా ఉంటున్నాము. రాబోయే కాలంలోనైనా సరే అది ఎప్పటికీ సాధ్యమవుతుందో చెప్పలేం, కానీ ఇప్పటి నుంచన్నా స్టార్ట్ చేస్తే, ఎందుకనంటే ఈ దేశంలో కలిసే వర్గాలు ఈ రెండే ఉన్నాయి. వాళ్ళు తినే ఆహారంలో కానివ్వండి, వాళ్ళు పద్ధతుల్లో కానివ్వండి, వాళ్ళు నివాసించే ప్రాంతాలు కానివ్వండి, ఇవన్నింటిలో కూడా వీళ్ళకే దగ్గర సంబంధాలు ఉన్నాయి. ప్రతి ఒక్క దాంట్లో కూడా ఎక్కడికి వెళ్ళినా కానీ ఆత్మీయంగా కలుసుకునే అవకాశం కూడా వీళ్ళకే ఉంది. మిగతా వర్గాలు కూడా కలుస్తారు, కానీ అంత తొందరగా కలిసే వర్గాలు ఏమన్నా ఉన్నాయంటే ముస్లింలు, దళితులు. అందుకని చెప్పేసి ఎవరో ఏదో చేస్తారని ఎదురు చూడకోకుండా అందుబాటులో ఉన్న మీకు ఎక్కడైనా సమస్య ఉంటే దళితులు అందు ఈ రెండు వర్గాలు, ఎందుకంటే దళితులకి ఏదన్నా సమస్య ఉన్నప్పుడు దళితులందరూ లక్ష మంది రోడ్డు మీదకి వచ్చింది వేరు, దాని సపోర్ట్గా ఒక పది మంది మైనార్టీ సోదరులు వచ్చారంటే దాని విలువ వేరుగా ఉంటుంది. అలాగే మైనార్టీలకి ఏదన్నా సమస్య వచ్చిందంటే మీరు వేల మంది ఒక చోట కూడింది ఒకటి, అలాగే దళిత నాయకులు సపోర్ట్గా ఉండటం వల్ల ఆ యూనిటీ కానీ ఆ ఎఫెక్ట్ కానీ వేరే రకంగా ఉంటుంది. మీరు మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ ఎన్ఆర్సీ కానీ వీటి విషయంలో కూడా అందరూ రోడ్ల మీదకి వచ్చారు. మీకు సపోర్ట్గా అనేక రాష్ట్రాల్లో, అనేక గ్రామాల్లో, అనేక జిల్లాల్లో కూడా దళిత నాయకులు కూడా మద్దతుగా నిలవటం జరిగింది. అందువల్ల అని చెప్పేసి ఈ ఒత్తిడి వల్ల మరి కేంద్ర ప్రభుత్వం కూడా తగ్గి ఒక ఒక అడుగు వెనక్కేయాల్సిన పరిస్థితి వచ్చింది. అంటే ఫారూక్ భాయ్ ఇప్పటి నుంచి కాదు, రెండు వేల పదహారు నుంచి, అంటే నేను ఆర్మీలో సర్వీస్ చేసి వచ్చాను. వచ్చిన దగ్గర నుంచి కూడా నేను పనిచేసే క్రమంలో మాతో మంచి సంబంధాలు ఉన్నాయి. మరి ఎన్ఆర్సీ దీనికి వ్యతిరేకంగా రాష్ట్రం అంతా పెద్ద కార్యక్రమాలు చేస్తుంటే మరి బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి మునిమనవడు రాజరత్న అంబేద్కర్ గారిని మరి విజయవాడలో లక్ష మందితో మీటింగ్ పెట్టి దాన్ని సపోర్ట్గా తీసుకురావడం జరిగింది. అలా ఆయనతో అనేక కార్యక్రమాలు, అంటే ఈయన ఎక్కడే కాకోకుండా జాతీయ స్థాయిలో కూడా అనేక మంది నాయకులతో మంచి సంబంధాలు ఏర్పాటు చేసుకొని ఈ రెండు వర్గాలు కూడా కలిసి ముందుకెళ్ళాలి. ఈ ఎప్పటి వరకు వెళ్తాయి అనేది మనం చెప్పలేం, కానీ ఈ బీజం అయితే ఇప్పుడు పడిందో అది రాబోయే కాలంలో వీళ్ళిద్దరు కనుక కలిస్తే, అంటే ఈ రాష్ట్రంలో కానివ్వండి, ఈ దేశంలో కానివ్వండి, ముస్లింలు దళితులు లేకపోతే ఏ పార్టీ కూడా అధికారంలో రాలేదు. వీళ్ళు కలిస్తే గనక రాజకీయంగా చైతన్యం అయితే గనక ఈ రాష్ట్రాన్ని, దేశాన్ని ప్రభావితం చేయగల శక్తిగా ఎదగొచ్చు. మనకు కావాల్సిన హక్కుల కోసం, చట్టాల కోసం, నిధుల కోసం, పథకాల కోసం ఒకళ్ళ దగ్గర చేతులు చాచి నిల్చాల్సిన అవసరం ఉండదు. డిమాండ్ చేసి నాకు ఇది ఇస్తావా ఇవ్వు అని చెప్పేసి డిమాండ్ చేసి తీసుకునే హక్కు, రైట్ మనకు ఉంటుంది. అందుకని చెప్పేసి మనం అందరం కలిసి పనిచేయాలని చెప్పేసి రాజకీయాలకు అతీతంగా ముందుకెళ్లాలని చెప్పేసి ఎక్కడికి వెళ్ళినా కానీ ఈ కార్యక్రమం చేయాలని చూస్తున్నాం. అలాగే ఈ మధ్య మీ అందరికీ తెలిసిన విషయమే, కోడికత్తి సీను విషయంలో అంటే అతను జైలుకి వెళ్తే ఎంతో మంది దళిత అడ్వకేట్లు ఉన్నా కానీ పట్టించుకోకపోతే ఒక ముస్లిం, అది మీ మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి కార్యదర్శి ఎవరైతే ఉన్నారో సలీం గారు, ఆయన నేను అండగా ఉంటానని రావటం చాలా అభినందనీయం. అలాగే ఆ కేసు విషయంలో ప్రతి నిమిషం కూడా మనం దీన్ని సపోర్ట్ చేయాలి, దీన్ని ఎలాగైనా ఇంత అన్యాయం జరిగింది బయటకు తీసుకురావాలని చెప్పేసి మా అందరితో కలిసి ముందుండి మాకు సపోర్ట్గా ఉండి ఆయన దానిలో భాగస్వామ్యం పనిచేసిన సుబ్లీ గారికి మీ అందరి సాక్ష్యంలో సమక్షంలో అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందుకనంటే ఇలాంటి కార్యక్రమాలు చేసినప్పుడే ఒకళ్ళు ఒకళ్ళు కలిసి ముందుకెళ్ళగలుగుతాము. ఆ విషయంలో ఈ రోజు కోడికత్తి సీను బయటకు వచ్చాడు అని అంటే దానికి కారణం ఆయన చాలా మంది ఉంటే వాళ్ళలో అత్యంత ముఖ్యమైన వారు మీ ఫారూక్ సుబ్లీభాయ్ గారు. ఇలా మనం ఒకళ్ళు ఒకళ్ళు కలిసి పనిచేయాల్సిన అవసరం ఉంది. రాబోయే కాలంలో దళితులు ముస్లింలు కలిసి ముందుకెళ్లాల్సిన అవసరం చాలా ఉంది. ఎందుకంటే ఏ పార్టీలైనా కానీ మనల్ని వాడుకొని వదిలేసాయి, ఆ పార్టీలు ఏవి కూడా మనే కాదు. అలాగని చెప్పేసి ఈ రోజుకి ఈ రోజు మనం రాజ్యాధికారంలోకి వస్తామంటే అది అవని పరిస్థితి. ఎందుకంటే మన ప్రజలు మనకు ఓటేసే స్థితిలో లేరు, మన ప్రజలు రాజకీయంగా చైతన్యమై లేరు, మన ప్రజలు ఐక్యంగా లేరు. కాబట్టి ఈ రోజు మనం కనీసం ఏ పార్టీ సపోర్ట్ లేకోకుండా నిజంగా చెప్పుకోవాలంటే ఒక వార్డు నెంబర్ని కూడా నిలబెట్టి గెలిపించుకోలేని ఆయన పరిస్థితిలో ఉన్నాం. జనాభా పరంగా చూసుకుంటే మనం ఎక్కువగా ఉన్నాం, కానీ అలాంటి అనైక్యత ఉంది. అందుకని చెప్పేసి మనల్ని ఎవరో గుర్తించట్లేదు, మనకెవరో గౌరవం ఇవ్వట్లేదు. ఆ ఏదే ఉందలే, ఓట్లు అప్పుడు ఏదో బిర్యానీ ఇచ్చేస్తేనో, మందు ఇచ్చేస్తేనో, ఒక వెయ్యి రూపాయలు ఇస్తేనో, రెండు వేలు ఇచ్చేస్తానో, ఎప్పుడు రమ్మంటే అప్పుడు వస్తారు, ర్యాలీలకు రమ్మంటే వస్తారు, ఈయన పట్టించుకోవాల్సిన అవసరం లేదని చెప్పేసి ముస్లింల మీద దళితుల మీద చిన్న చూపు జరుగుతుంది. అందుకని చెప్పేసి మనం చైతన్యవంతమయ్యి మనం యూనిటీగా గనక కనిపించగలిగామని అంటే సాధ్యం ప్రతి ఒక్కరు మన దగ్గరికి వస్తారు. ఇలాంటి అన్ని జరుగుతాయని చెప్పి బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈ రోజు మిమ్మల్ని అందరినీ ఒక తాగుమూతనైనా గుర్తిస్తున్నారు, కాళ్ళు లేనుండైనా గుర్తిస్తున్నారు. అలాగే ఎవరైనా సరే పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరిని గుర్తిస్తున్నారంటే దానికి కారణం మీ దగ్గర ఓటు అనే ఒక అమూల్యమైన ఆయుధం ఉంది. మీ ఇళ్ల దగ్గరకు వచ్చి నిలబడి ఈ ఇన్ని రోజులు మిన్ని ఎన్ని ఇబ్బందులు పెట్టినా కానీ ఎలక్షన్ టైం వచ్చేసరికి మీరు ఎలాంటి వాడైనా సరే మీ ఇంటి దగ్గరకు వచ్చి ఆడికి వెయ్యి కోట్లు ఉన్నా కానీ ఆడు ఎంత బలవంతులైనా కానీ మీ ముందుకు వచ్చి చేతులు జోడించి అయ్యా నాకు ఓటేయండి అని భిక్ష అడుగుతున్నారంటే ఆ ఆ హక్కు కల్పించింది ఎవరంటే బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఈ దేశంలో అనేక మంది నాయకులు ఎవరికైనా ఓటు ఇవ్వాలంటే పలానోడికి ఇవ్వండి పలానోడికి ఇవ్వండి అని చెప్పారు, కానీ అందరి కోసం ఆలోచించిన వ్యక్తి బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఎందుకు ఆలోచించారంటే బాబాసాహెబ్కి కష్టాలు తెలుసు, బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి కూడా ఈ వర్గాలు సపోర్ట్ చేసింది కాబట్టి ఈ వర్గాలందరినీ కాపాడుకోవాలి, ఈ దేశంలో వీళ్ళే వెనకబడుతున్నారు, వీళ్ళకి సపోర్ట్ గా ఉండాలని చెప్పేసి వీళ్ళందరినీ దృష్టిలో పెట్టుకుని బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇలాంటి ప్రతిపాదన చేశారు. కాబట్టి ఆ ఓటు అనే ఆయుధం మనకి ఏదైతే ఉందో దాని ద్వారా మనం బలోపేతమై ఓటుని కరెక్ట్ గా వినియోగించుకోవాలని చెప్పేసి రాబోయే కాలంలో ఇలాంటి సమావేశాలు ఎన్నో జరగాలని చెప్పేసి దళితుల మధ్య ముస్లింల మధ్య ఐక్యతా సమావేశాలు జరపాలని చెప్పేసి దానికి మేము సిద్ధంగా ఉంటానని సమతాల సైతం ద్వారా తెలియజేస్తూ ఈ అవకాశాన్ని కల్పించిన ఈ గ్రామ ప్రజలందరికీ మరియు ఫారూక్ సుబ్లీబాయికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you. జై భీమ్.